Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, J E E Mains twenty twenty four రాయబోతున్న students ఎవరైతే ఉన్నారో, సో చాలామంది స్టూడెంట్స్ కొన్ని టిప్స్, సజెషన్స్ ఇవ్వండి సార్ అని చెప్పారు. Tips, short cuts, suggestions, cheat codes ఇవన్నిటిని నమ్ముకోకండి మీరు. బట్ ఒక జెన్యున్ డేటా అనేది మీకు ఇస్తాను నేను. ఈ డేటా ఆధారంగా రేపు మీరు ఎగ్జామ్ రాస్తున్నప్పుడు మీరు ఎన్ని క్వశ్చన్స్ రైట్ పెట్టారు, సో ఎన్ని ఆన్సర్స్ రాంగ్ అయ్యేటువంటి అవకాశం ఉంది, దాన్ని బట్టి మీకు ఎంత పర్సంటేజ్ వచ్చే అవకాశం ఉందనేది మీరు ఎగ్జామ్లోనే క్యాల్కులేట్ చేసుకునే విధంగా మీకు ఒక డేటా ఇస్తున్నాను అనమాట. ఈ డేటా ప్రకారం నైంటీ నైన్ పర్సెంట్ రావాలంటే మీకు పేపర్ హార్డ్ ఉన్నప్పుడు ఎన్ని మార్క్స్ తెచ్చుకోవాలి, పేపర్ ఈజీగా ఉన్నప్పుడు ఎన్ని మార్క్స్ తెచ్చుకోవాలి. అదేవిధంగా నైంటీ ఫైవ్ పర్సెంట్ అయినప్పుడు, నైంటీ పర్సెంట్ అయినప్పుడు మీకు ఎన్ని మార్క్స్ మీరు కరెక్ట్గా పెట్టాల్సి ఉంటుంది. అంటే మీకు అర్థమైపోద్ది పేపర్ ఈజీగా హార్డ్ అని చెప్పేసి. సో ఆ విషయాన్ని మీకు ఇక్కడ చెప్తాను. అదేవిధంగా మినిమం క్వాలిఫై కావాలంటే మీరు ఎన్ని మార్క్స్ తెచ్చుకోవాలి కేటగిరీ వైజ్గా అనేది కూడా లాస్ట్లో చెప్తాను. సో మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను చేస్తున్నటువంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ వరకు షేర్ చేయండి. మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి service one, service two. Service one వచ్చేసి స్టూడెంట్ యొక్క స్కిల్స్ తెలుసుకోవటము, సర్వీస్ టూ వచ్చేసి మీరు రాస్తున్నటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ యొక్క కౌన్సిలింగ్ గైడెన్స్ కోసం నన్ను సంప్రదించవచ్చు. వాటికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం అనేది వీడియో ఎండింగ్లో ఉంటుంది, చూడండి. ఇక మన వీడియోలోకి వెళ్ళినట్లయితే, సో ట్వంటీ ట్వంటీ త్రీలో జరిగినటువంటి జేఈ మెయిన్స్ ఎగ్జామ్ ఆధారంగా ఇక్కడ మీకు కొంత డేటా ఇస్తున్నాను. ఇక మీరు రేపు రాయబోయేటువంటి ఎగ్జామ్స్ ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్ అనమాట. మీకు వచ్చేటువంటి పేపర్ అనేది ఈజీగా ఉండొచ్చు, లేకపోతే హార్డ్గా ఉండొచ్చు అనమాట. అంటే ఈజీగా ఉంటే మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి లాస్ట్ టైం అంటే, ఫిజిక్స్ పేపర్ ఈజీగా ఉన్నప్పుడు మినిమం ఎన్ని మార్క్స్ తెచ్చుకున్నారు, అదేవిధంగా ఫిజిక్స్ పేపర్ అనేది హార్డ్గా ఉన్నప్పుడు మ్యాక్సిమం ఎన్ని మార్క్స్ తెచ్చుకున్నారు. ఫిజిక్సే కాకుండా కెమిస్ట్రీ కూడా, మ్యాథ్స్ కూడా మీరు చూసుకోవచ్చు. అంటే ఇక్కడ వచ్చేసి మీకు ఫిజిక్స్ని ఫస్ట్ తీసుకుందాము. ఫిజిక్స్ అనేది పేపర్ అనేది చాలా హార్డ్గా వచ్చింది. సో హార్డ్గా వచ్చినప్పుడు మార్క్స్ అనేది మినిమం సెవెంటీ మార్క్స్ అనేది ఇక్కడ స్టూడెంట్ అనేది స్కోర్ చేయడం జరిగిందనమాట. అంటే నైంటీ నైన్ పర్సెంటేజ్ వచ్చిన స్టూడెంట్ ఆ సెవెంటీ మార్క్స్ స్కోర్ చేయడం కోసం తను ట్వంటీ క్వశ్చన్స్ అనేది తను అటెంప్ట్ చేశాడనమాట. ఆ ట్వంటీలో ఎయిటీన్ రైట్ అయినాయి, టూ రాంగ్ అయిపోయినా కానీ ఇబ్బంది లేదనమాట. అదే ఫిజిక్స్ సబ్జెక్ట్లో పేపర్ ఈజీగా వచ్చిన సెషన్ తీసుకున్నట్లయితే స్కోర్ చేసింది eighty eight marks, maximum eighty eight marks score చేశారు. Number of questions twenty four attempt చేశారనమాట. ఆ ట్వంటీ ఫోర్లో ట్వంటీ టూ కరెక్ట్ అయినాయి, ఇన్కరెక్ట్ రెండు అయినా కానీ ఇబ్బంది లేదు. అదేవిధంగా మీరు కెమిస్ట్రీ తీసుకోవచ్చు, మ్యాథమెటిక్స్ తీసుకోవచ్చు. కెమిస్ట్రీలో అయితే పేపర్ హార్డ్గా వచ్చినప్పుడు మినిమం ఫార్టీ సిక్స్ మార్క్స్ తెచ్చుకున్నారు, పేపర్ ఈజీగా వచ్చినప్పుడు మ్యాక్సిమం సెవెంటీ మార్క్స్ తెచ్చుకున్నారు అనమాట. అంటే ఫార్టీ సిక్స్ మార్క్స్కి ఫోర్టీన్ క్వశ్చన్స్ అటెంప్ట్ చేశాడు, సెవెంటీ మార్క్స్కి ట్వంటీ క్వశ్చన్స్ అటెంప్ట్ చేశారు. అయితే ఫోర్టీన్ క్వశ్చన్స్కి ట్వెల్వ్ రైట్ అయినా రెండు రాంగ్ అయినా ఇబ్బంది లేదు. సెవెంటీ మార్క్స్లో ట్వంటీ అటెంప్ట్ చేసినప్పుడు ఎయిటీన్ కరెక్ట్ అయ్యి రెండు రాంగ్ అయిపోయినా ఏ ఇబ్బంది లేదనమాట. ఇది ఒకటి మీరు చూడండి. మ్యాథమెటిక్స్ తీసుకున్నా కానీ పేపర్ ఈజీగా ఉన్నప్పుడు ఫిఫ్టీ సిక్స్ మార్క్స్ వచ్చాయి. పేపర్ హార్డ్గా ఉన్నప్పుడు మినిమం థర్టీ త్రీ మార్క్స్ అనమాట. అంటే మినిమం థర్టీ త్రీ మార్క్స్ రావడానికి లెవెన్ క్వశ్చన్స్ అటెంప్ట్ చేశాడు. ఆ లెవెన్లో నైన్ రైట్ ఆన్సర్స్, రెండు రాంగ్ ఆన్సర్స్ అనమాట. అదేవిధంగా మ్యాక్సిమం మార్క్స్ అనేది ఫిఫ్టీ సిక్స్ వచ్చాయి పేపర్ ఈజీగా ఉన్నప్పుడు. అప్పుడు సిక్స్టీన్ క్వశ్చన్స్ అటెంప్ట్ చేశాడు, ఫోర్టీన్ రైట్ అయ్యాయి, టూ రాంగ్ అయినా కానీ ఇబ్బంది లేదనమాట. అంటే నైంటీ నైన్ పర్సెంటేజ్ కొడదాం అనుకున్న స్టూడెంట్స్ ఈ క్వశ్చన్స్ మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. అంటే మనం మినిమం పేపర్ ఈజీగా ఉన్నప్పుడు సబ్జెక్ట్ వైజ్గా ఎన్ని మార్క్స్ మనం టార్గెట్ పెట్టుకోవాలి, పేపర్ హార్డ్ హార్డ్గా ఉన్నప్పుడు సబ్జెక్ట్ వైజ్గా ఎన్ని మార్క్స్ పెట్టుకోవాలని మీరు చూసుకోవాలన్నమాట. ఇది నైంటీ నైన్ పర్సెంటేజ్. అదేవిధంగా నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ తీసుకున్నా కానీ పేపర్ అనేది మీకు టఫ్గా ఉన్నప్పుడు minimum forty six marks, paper అనేది ఈజీగా ఉన్నప్పుడు మ్యాక్సిమం సెవెంటీ టూ మార్క్స్ తెచ్చుకోవాలన్నమాట. సో దానికోసం వాళ్ళు కొన్ని ఎన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేశారని కూడా మీరు చూసుకోవచ్చు. ఫోర్టీన్ క్వశ్చన్స్ పేపర్ హార్డ్గా ఉన్నప్పుడు ట్వంటీ వన్ క్వశ్చన్స్, అందుట్లో రెండు రాంగ్ అయిపోయినా అటెంప్ట్ చేసిన వాటిలో రెండు రాంగ్ అయిపోయినా ఇబ్బంది లేదు. కెమిస్ట్రీ కూడా మీరు తీసుకోవచ్చు అనమాట. అంటే మినిమం మీరు నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ రావాలంటే మినిమం కెమిస్ట్రీలో వాళ్ళు పేపర్ టఫ్గా ఉన్నప్పుడు థర్టీ క్వశ్చన్స్ రాశారు, పేపర్ ఈజీగా ఉన్నప్పుడు ఫిఫ్టీ క్వశ్చన్స్ రాశారు. ఓకే, అంటే ఫిఫ్టీ మార్క్స్ వచ్చాయి అక్కడ, క్వశ్చన్స్ కాదు. సో అటెంప్ట్ చేసిన క్వశ్చన్స్ వచ్చేసి టెన్ ఫిఫ్టీన్ అనమాట. సో కరెక్ట్గా ఒక ఎయిట్ పెట్టినా కానీ, టెన్లో ఎయిట్ పెట్టినా కానీ, ఫిఫ్టీన్లో థర్టీన్ పెట్టినా కానీ, అంటే ఒక రెండు రాంగ్ పోయినా కానీ ఇబ్బంది లేదు. అదేవిధంగా మ్యాథ్స్ తీసుకున్నా కానీ ట్వంటీ మార్క్స్ తీశారనమాట పేపర్ టఫ్ ఉన్నప్పుడు. అదేవిధంగా ఈజీగా ఉన్నప్పుడు థర్టీ సిక్స్ మార్క్స్ గెయిన్ చేశారనమాట. అక్కడ కూడా ఎన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేశారో మీకు ఇచ్చాను. అంటే ఎయిట్ క్వశ్చన్స్ అటెంప్ట్ చేశారు, ఎయిట్లో టూ రాంగ్ అయినా సిక్స్ రైట్ అయినా మీకు ఇబ్బంది లేదు. ట్వెల్వ్ క్వశ్చన్స్ అటెంప్ట్ చేసినప్పుడు అందుట్లో టెన్ కరెక్ట్ అయిపోయి టూ రాంగ్ అయినా ఇబ్బంది లేదనమాట. ఇది నైంటీ ఫైవ్ పర్సెంటేజ్కి. నైంటీ పర్సెంటేజ్కి తీసుకున్నట్లయితే సో పేపర్ టఫ్గా ఉన్నప్పుడు థర్టీ టూ మార్క్స్, పేపర్ ఈజీగా ఉన్నప్పుడు ఫిఫ్టీ సిక్స్ మార్క్స్ అనమాట. వాటి కోసము థర్టీ టూ మార్క్స్ కోసం eleven questions, fifty six marks కోసం సిక్స్టీన్ క్వశ్చన్స్, అందుట్లో టూ రాంగ్ పోయినా కానీ ఇబ్బంది లేదనమాట. నైంటీ పర్సెంటేజ్ రావచ్చు. అదేవిధంగా కెమిస్ట్రీ తీసుకోవచ్చు మీరు, మ్యాథమెటిక్స్ తీసుకోవచ్చు. సో టఫ్గా వచ్చినప్పుడు ఎంత స్కోర్ చేశారు స్టూడెంట్స్ అంటే మినిమం అంటే టఫ్గా వచ్చినట్టు, మ్యాక్సిమం అంటే పేపర్ అనేది ఈజీగా వచ్చినప్పుడు అనమాట. సో అట్లా నైంటీ పర్సెంటేజ్ రావాలంటే మీరు నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఎన్ని అటెంప్ట్ చేయాలి, అటెంప్ట్ చేసిన వాటిలో ఎన్ని రైట్ కావాలనేది కూడా అక్కడ మీకు ఇవ్వటం అనేది జరిగింది. ఇది దీంతో పాటు మీకు మినిమం క్వాలిఫై అనమాట. అంటే జేఈ అడ్వాన్స్డ్ కానీ లేకపోతే మినిమం క్వాలిఫై కావాలంటే మీరు జేఈలో సో మీకు జనరల్ కేటగిరీ తీసుకున్నట్లయితే నైంటీ పర్సంటేజ్ ఖచ్చితంగా రావాల్సి ఉంటుంది. దాని హండ్రెడ్ మార్క్స్ తెచ్చుకోవాలి, ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాలి. ఈడబ్ల్యూఎస్ అయితే అట్లీస్ట్ మీరు ఫిఫ్టీ మార్క్స్ తెచ్చుకోవాలి, అప్పుడే మీకు సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ వస్తుంది. దానికి number of questions thirteen right పెట్టాలన్నమాట.
ఓబీసీ ఎన్సీఎల్ తీసుకున్నా కానీ సో మీకు ఫార్టీ ఫైవ్ మార్క్స్ రావాల్సి ఉంటుంది. Number of questions twelve attempt చేయాలి. ఎస్సీ తీసుకున్నట్లయితే అట్లీస్ట్ థర్టీ మార్క్స్ రావాలి. మీరు నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఎయిట్ అయితే రైట్ పెట్టాలి. ఎస్టీ కూడా మీరు తీసుకున్నట్లయితే టోటల్ మార్క్స్ ట్వంటీ రావాల్సి ఉంటుంది మీరు క్వాలిఫై కావాలనుకున్నట్లయితే. కేవలం క్వాలిఫై కావడానికి ఇది సీట్ రావాలంటే మంచి పర్సంటేజ్ రావాల్సి ఉంటుంది. సో ఎస్టీకి ట్వంటీ మార్క్స్ రావాలి, బట్ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఐదు రైట్ పెట్టినా కానీ మీరు క్వాలిఫై అవుతారు అనమాట. సో ఇది స్టూడెంట్ ఏదైతే మీరు జేఈ మెయిన్స్ ఎగ్జామ్కి వెళ్తున్నారో, సో వెళ్ళబోతున్న స్టూడెంట్స్ ఇవన్నీ గుర్తుపెట్టుకొని మీరు ఎగ్జామ్ హాల్లో మీరు క్యాలిక్యులేట్ చేసుకొని మీకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయి, ఎన్ని క్వశ్చన్స్ రైట్ పెట్టాలి, రాంగ్ పెట్ రాంగ్ అయితే ఎక్కువ పెట్టకండి, మ్యాక్సిమం కాన్ఫిడెంట్ ఉన్న క్వశ్చన్స్కే జోలికి వెళ్ళండి. మన ఛానల్ ద్వారా ఇప్పటి వరకు వేలాది మంది స్టూడెంట్స్కి స్కిల్ టెస్ట్ కండక్ట్ చేసి, అది కూడా artificial intelligence and machine learning software ఉపయోగించి స్కిల్ టెస్ట్ కండక్ట్ చేసి పిల్లల్లో జేఈ మెయిన్స్ అండ్ ఐఐటికి సంబంధించినటువంటి స్కిల్స్ ఉన్నాయా లేదా, ఎయిత్ క్లాస్ నుంచి మనం జేఈ మెయిన్స్ కోచింగ్ తీసుకుంటూ ఉంటారు అనమాట, ఐఐటి ఫౌండేషన్, వారిలో ఆ స్కిల్స్ బిల్డప్ అవుతున్నాయా లేదా, టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత వీళ్ళకి ఎంపీసీయా, బైపీసీయా, సిఈసీయా ఏ గ్రూప్ తీసుకోవాలి, ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్ అయితే వీరికి సూటబుల్ అవుతుంది, అదేవిధంగా బీటెక్ చదువుతున్నట్లయితే రేపు క్యాంపస్ ప్లేస్మెంట్స్కి వీరు ఎటువంటి స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా మన స్కిల్ టెస్ట్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఈ ఎగ్జామ్ మీరు ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్లో ఒక వన్ అవర్ ఎనీ టైం మీరు రాయొచ్చు. దానికి కొంత ఫీజు అనేది నేను ఛార్జ్ చేస్తాను. నా వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతా ఉంది, మీరు కాంటాక్ట్ అయినట్లయితే ఆ వివరాలన్నీ మీకు పంపించడం జరుగుతుంది. మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి ఒక ఫెసిలిటీ. రెండోది వచ్చేసి మీలో చాలామంది చాలా యూనివర్సిటీస్ ఎగ్జామ్ రాయబోతున్నారు. జేఈ మెయిన్స్ కావచ్చు, సియూఈటీ కావచ్చు, ఎంసెట్, అదేవిధంగా all deemed university entrance exams, వాటికి సంబంధించినటువంటి కెరియర్ గైడెన్స్ అంటే అడ్మిషన్ కౌన్సిలింగ్ గైడెన్స్, మీరు అడ్మిషన్ తీసుకునేంత వరకు మీకు నా సలహాలు సూచనలు కావాలన్నా కానీ ఆ ఫెసిలిటీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అందిస్తున్నాను. ఈ రెండింటి వరకు మీరు నన్ను సంప్రదించవచ్చు. సంప్రదించినట్లయితే సో మీకు నా గైడెన్స్ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది.
సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటూ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future.